అమెరికాలోని వాషింగ్టన్ డీసీలో బుధవారం సాయంత్రం (స్థానిక కాలమానం ప్రకారం) దారుణం చోటు చేసుకుంది. ఇజ్రాయెల్ రాయబార కార్యాలయానికి చెందిన ఇద్దరు సిబ్బందిని దుండగులు కాల్చి చంపారు. నార్త్వెస్ట్ డీసీలోని ఎఫ్బీఐ washington ఫీల్డ్ ఆఫీస్కు సమీపంలో ఉన్న జ్యూయిష్ మ్యూజియం వద్ద ఈ కాల్పుల ఘటన జరిగింది. ఈ ఘటనను America homeland security secretary Kristi Noem X (Twitter) వేదికగా ధృవీకరించారు. కాల్పుల ఘటనపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారని ఆమె తెలిపారు. ఇద్దరు ఇజ్రాయెల్ ఎంబసీ సిబ్బందిని దారుణంగా హత్య చేశారు. నిందితులను త్వరలోనే పట్టుకుంటాం అని ఆమె తన పోస్ట్లో పేర్కొన్నారు. అయితే మరణించిన వారి వివరాలను ఇంకా అధికారికంగా వెల్లడించలేదు. కాల్పుల ఘటన గురించి సమాచారం అందిందని, బాధితుల కుటుంబాలకు సంతాపం తెలియజేస్తున్నామని ఎఫ్బీఐ డైరెక్టర్ కాష్ పటేల్ అన్నారు. మెట్రోపాలిటన్ పోలీస్ డిపార్ట్మెంట్ ఎంపీడీతో కలిసి దర్యాప్తు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కాల్పులు జరిగిన సమయంలో మ్యూజియంలో అమెరికన్ జ్యూయిష్ కమిటీ ఏజేసీ ఆధ్వర్యంలో ఓ కార్యక్రమం జరుగుతోందని సమాచారం. ఈ దాడిని ఐక్యరాజ్యసమితిలో ఇజ్రాయెల్ రాయబారి డానీ డనోన్ తీవ్రంగా ఖండించారు. ఇది అత్యంత హేయమైన యాంటిసెమిటిక్ ఉగ్రవాద చర్య అని ఆయన ఎక్స్ (ట్విట్టర్) లో పేర్కొన్నారు. ఫెడరల్ స్థాయిలో సమగ్ర దర్యాప్తు జరుగుతుందని, మరిన్ని వివరాలు త్వరలో వెల్లడిస్తామని అధికారులు తెలిపారు. washington dc పోలీసులు ఘటనా స్థలాన్ని తమ ఆధీనంలోకి తీసుకుని సాక్షులు, సీసీటీవీ ఫుటేజ్ కోసం గాలిస్తున్నారు. అమెరికా రాజధాని washington డీసీలో ఇద్దరు ఇజ్రాయెల్ రాయబార కార్యాలయ సిబ్బందిని కాల్చి చంపినట్లు అనుమానిస్తున్న వ్యక్తిపై ఫెడరల్ ప్రాసిక్యూటర్లు అభియోగాలు నమోదు చేశారు. గురువారం ఒక ఫెడరల్ కోర్టులో ఎలియాస్ రోడ్రిగ్స్పై రెండు ఫస్ట్ డిగ్రీ హత్య అభియోగాలు, అలాగే విదేశీ అధికారులను హత్య చేయడం, తుపాకీతో మరణానికి కారణమవడం మరియు తుపాకీని ప్రయోగించడం వంటి హింసాత్మక నేరాలకు పాల్పడ్డారు.